Thank you, thank you so much. Okay, thank you. Thank you, thank you. I love you, love you all. Thank you. Thank you, thank you, thank you. Okay, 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 okay. Okay, okay, thank you, thank you. Thank you, thank you, thank you. అదే ఆగండి మాట్లాడాలి థ్యాంక్ యూ బాయ్స్ బాయ్స్ ఓకే ఈ ఈవెంట్కి వాళ్ళ నువ్వు పిలిచినందుకు ఫస్ట్లీ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ ప్లీజ్ ఐ కైండ్లీ రిక్వెస్ట్ ఓకే ఫస్ట్లీ ఇవాళ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ బికాజ్ ఈ ఈ టీమ్ ఈ సినిమా తీసిన టీం ఏదైతే ఉందో రవికాంత్ మా శ్రీచు అండ్ ఈ సినిమాకి పనిచేసిన విష్ణు అండ్ రెస్ట్ ఆఫ్ ద టీమ్ వీళ్ళందరూ కూడా నేను ఆదిత్య మేమందరం కూడా అందరం కూడా రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్టూడెంట్స్ మేమందరం వీళ్ళందరూ కూడా సీనియర్స్ ఆ కాలేజ్లో రవికాంత్ వీళ్ళందరూ సో ఐఎమ్ రియలీ హ్యాపీ దాట్ యునో రవికాంత్ సుమాగర్ వాళ్ళ అబ్బాయిని లాంచ్ చేస్తున్నాడని వాడ ఫెంటాస్టిక్ ఫెంటాస్టిక్ ట్రైలర్ అసలు చూసిన వెంటనే అనిపించింది కొన్ని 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 మనం మటీరియల్ యూట్యూబ్లో చూసినప్పుడు మనకు అనిపిస్తుంది అరే ఇది హిట్ అవుతుంది అనిపిస్తుంది దానికి ఆ స్పార్క్ ఉంది యూనో వెన్ ఐ వాచ్ ద ట్రైలర్ దట్స్ ఎగ్జాక్ట్లీ వాట్ ఐ ఫెల్ట్ ఫర్ ద ఫస్ట్ టైమ్ అండ్ రోషన్ మ్యాన్ యు లుక్ బ్లడీ టెరిఫిక్ ఇన్ ద ట్రైలర్ ఒక మంచి కమర్షియల్ హీరోని చూసిన ఫీలింగ్ వచ్చింది రోషన్ని చూస్తే హీ డాన్స్ ఇస్ సో వెల్ హిస్ డైలాగ్ డెలివరీ హిస్ ఇంటెన్సిటీ ద వే హీ డాన్స్ ఇస్ యునో ద వే హీ మూవ్స్ ఎవ్రీథింగ్ ఇస్ సో సో బ్లడీ గుడ్ అబౌట్ ఇట్ అండ్ చరణ్ పాకలో కూడా ఇందాక తను అన్నట్టు బటన్ ఏదో కొత్త బటన్ ఆన్ అయింది అన్నాడు అంటే మొన్నటి దాకా మా సినిమాలకన్నీ కన్నీ ఆఫ్ బటన్ తోటి కొట్టాడు ఆ మ్యూజిక్ అది ఏంటి మరి కాదు శేష్ ఆ కాలానికి ఆ బటన్ కరెక్ట్ ఈ కాలానికి ఈ బటన్ కరెక్ట్ ఏ మీద చెప్పింది అంతా రాధికా ఇన్స్టిట్యూట్ టెక్నాలజీ స్టూడెంట్స్ ఎట్లుంటుంది సో చూడ్డానికి కూడా చాలా చాలా కలర్ఫుల్గా తీసిన ప్రొడ్యూసర్స్ అందరు కూడా చాలా బాధీసారు సో ఈ సినిమా సుమా గారికి చాలా స్పెషల్ ఫిల్మ్ బట్ అట్ ది సేమ్ టైమ్ ఈ సినిమా నాకు కూడా చాలా స్పెషల్ ఎందుకంటే ఈ సినిమాలో మా సొంత అన్నయ్య హీఈస్ డూయింగ్ హిస్ డెబ్యూ వన్ థింగ్ యూ నీడ్ టు నో అబౌట్ హిమ్ ఇస్ నేను తను నేను చిన్నగా ఉన్నప్పుడే తను యుఎస్కి వెళ్ళిపోయాడు ఐటీ జాబ్ చేయడానికి అండ్ దాని తర్వాత నేను ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నేను స్ట్రగుల్ అయ్యాను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నేను స్ట్రగుల్ అయ్యాను నేను టెన్ ఇయర్స్ స్ట్రగుల్ అయిన తర్వాత నాకు ఒకరోజు కాల్ చేసి ఒకటి ఏం చెప్పాడంటే నువ్వు స్ట్రగుల్ అవుతున్నావు నువ్వు అనుకుంటున్నావు బట్ నీ మనసుకి ఏం నచ్చిందో అది నువ్వు చేస్తున్నావు దట్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అని అండ్ తను యుఎస్లో ఒక చాలా గుడ్ గుడ్ మనీ పేయింగ్ జాబ్ అండ్ చాలా లైఫ్ స్టైల్ లగ్జరియస్ లైఫ్ స్టైల్ అన్నీ వదిలేసుకుని హీస్ డిసైడెడ్ దట్ యునో హీ తను డ్రీమ్ పర్సూ చేస్తాడని అండ్ చాలా చాలా బాగున్న ట్రైలర్లో చూడడానికి అండ్ రవికాంత్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ ఇన్ హిమ్ అండ్ గివింగ్ హిమ్ అండ్ ఆపర్చునిటీ సో అది బాయ్స్ డిసెంబర్